అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూస్తున్న వాళ్ళైతే లైక్ ఇవ్వండి ప్లీజ్. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. లైక్స్ ఇవ్వడం వల్ల నాకు కొంచెం మోటివేషన్గానే ఉంటుంది. అలాగే మన వీడియోస్ అనేది ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. వ్యూస్ పెరగడానికి హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నాకు ఈ మధ్యన చాలామంది సపోర్ట్ అయితే దొరికింది. చాలామంది కమెంట్స్ కూడా చేస్తున్నారు. ఇంకా కామెంట్స్ అయితే చాలా బాగా చేస్తున్నారు. నిజంగా మీ ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు అనమాట. నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఒక సొంత అక్కతో మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నారు. నాకు మీ సపోర్ట్ దొరకడం చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంతవరకు రాగలిగాను అనమాట. మీ సపోర్ట్ అయితే ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న శనివారం అనమాట. ఏడు వారాల మొక్కు అండి. ఏడు శనివారాల మొక్కు వాడపల్లి అయితే వెళ్తున్నాం మేము. తెల్లవారుజామున మూడు గంటలకైతే లేచానండి. ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా అక్కడైతే పిల్లలు మా ఆయన గుండ్లు ఇస్తారనమాట. మొక్కు అనమాట, మొక్కుబడిస్తారు. ఇంకా ఇంట్లో పూజ చేసేసుకుని దీపారాధన చేసుకుని మేమైతే బట్టలు సర్దుకుని బయలుదేరుతున్నాము. ఇంకా ఈ మొక్కు ఎప్పటిదంటే లక్కోడు కడుపులో ఉన్నప్పుడు మొక్కుకున్నామండి. అప్పుడు ఏడు వారాలు మొక్కుంటే అప్పుడు తీర్చుకున్నాం అనమాట. అప్పుడు ఏడు వారాలు పూర్తి అవుతున్నాయి అనగా నాకు స్కానింగ్లో ఇలా లక్కోడు కొంచెం ఇలా అని తెలిసిందనమాట. బాగాలేదు తీసేయాలి అని తెలిసిందనమాట. అప్పుడు నేను మొక్కుకున్నానండి, షార్ట్గా ఉన్నా పర్వాలేదు, లేచి తనకు తను తిరగాలి, అన్ని పనులు చేసుకోవాలి, యాక్టివ్గా ఉండాలి, మాట్లాడాలి, ఇలా ఉంటే సరిపోతుంది, షార్ట్గా ఉన్నా పర్వాలేదు దేవుడా అని మొక్కుకున్నాను అనమాట. నేను ఎదిగిపోవాలి, హైట్ అయిపోవాలి అని ఎప్పుడు ఏ దేవుడికి మొక్కుకోలేదండి. ఎందుకంటే నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలిసే కన్నాను కాబట్టి ఎప్పుడు ఏ దేవుడికి హైట్ అవ్వాలి అని ఎప్పుడు మొక్కుకోలేదు నేను. ఎప్పుడైనా సరే అన్నీ బాగుండాలి, తను హెల్త్ పరంగా బాగుండాలి, యాక్టివ్గా ఉండాలి, తన పని తను చేసుకునేలా ఉండాలి దేవుడా అనుకున్నాను అంతే. ఎందుకంటే త్రీ ఇయర్స్ వచ్చే వరకు నడవడం కూడా నడవలేదన్నమాట లక్కోడు. త్రీ ఇయర్స్ వచ్చాక నడిచింది. నేను తిరుపతి వెంకన్నబాబుకి మెట్లు ఎక్కువ వస్తానని మొక్కుకున్నాను లక్కోడికి నడకొచ్చేస్తే. ఇంకా అలాగే ఆ వెంకన్నబాబు నడకైతే ఇచ్చేసారండి. చాలా చాలా హ్యాపీగా ఇంకా మేమైతే మెట్లు ఎక్కేసి మొక్కుబడి అయితే తీర్చేసుకున్నాము. ఇదైతే లక్కోడు కడుపులో ఉన్నప్పుడు మొక్క అనమాట. ఇంకా వెంటనే కరోనా రావడం, ఇలా మా అత్తయ్య గారు పోవడం, తర్వాత ఇలా కొన్ని కారణాల వల్ల మేము రాలేకపోయామన్నమాట. ఇంకా ఈసారి ఎలాగైనా తీర్చేసుకోవాలి అని చెప్పి ఇంకా స్టార్ట్ చేసేసాను. ఇది ఫస్ట్ వారం అనమాట. ఫస్ట్ వారం అని చెప్పి ఇంకా మా ఆయన పిల్లలు కూడా మొక్కుబడి అయితే ఇచ్చేసారండి, గుండ్లు ఇచ్చేసారు. ఇంకా మేమైతే గుండు ఇచ్చేసి అక్కడ గోదావరిలో స్నానం అయితే లక్కుడు చాలా బాగా ఎంజాయ్ చేసింది. నిజంగా మా వాడికే భయపడ్డాడు, మా లక్కుడైతే అస్సలు భయపడలేదు. ఈదేస్తానని చెప్పి ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. నాకే భయమేసి తీసుకొచ్చేసాను ఇంకా త్వరగా. ఇంకా స్నానాలు అవి చేసేసి మేమైతే దర్శనం చేసుకున్నాము.
అక్కడ ఏడు ప్రదక్షిణాలు చేసేటప్పటికి వెంకన్న బాబు కనిపించారండి మాకు. అంత జనం అనమాట. నిజంగా సెల్ తీసి బయట పెట్టామంటే కింద పడిపోతే కనిపించదు, అంత జనం ఉన్నారండి. సెల్ తీసే ధైర్యం కూడా చేయలేదు నేను, వీడియో తీయడానికి కూడా ధైర్యం చేయలేదు. అయినా సెల్ కూడా చాలా పోతున్నాయి, డబ్బులు పోతున్నాయి, చాలా దారుణంగా ఉందన్నమాట అక్కడ. అంత జనం ఉన్నారు. నేనైతే లక్కోడుని ఎత్తుకుని తిరగడం వల్ల కొంచెం ఇబ్బంది అయిందనమాట. ఖాళీ స్థలంలోకి వెళ్ళి ఇలా కొంచెం జనాలు లేని చోట ఖాళీగా తిరిగేదాన్ని. ఇంకా దర్శనం అయితే చాలా బాగా అయింది. దర్శనం అయిపోయి మేము ఇంటికి వచ్చే టైంకి, మాకు అక్కడ దర్శనం అయ్యేటప్పటికి తొమ్మిదిన్నర అయిందనమాట. ఇంటికి వచ్చే టైంకి పదకొండు అలా అయ్యింది టైము. ఇంకా మేము బయట టిఫిన్ తినేసామండి. పిల్లలకి ఆకలేస్తుంది కదా పాపం, తెల్లవారుజామున మూడు గంటలకి లేచిన పిల్లలు అలాగే ఉండిపోయారండి. పాపం బిస్కెట్ ప్యాకెట్స్ ఒకటి పట్టుకెళ్ళాను అనమాట, లక్కోడు కొంచెం ఆకలేస్తే ఇవ్వచ్చు అని చెప్పి. ఇంకా బయట అయితే టిఫిన్ చేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చాక కొంచెం సేపు కూర్చొని కాఫీ పెట్టుకుని తాగేసి వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. అప్పటికే లేట్ అయిపోయింది. మేము ఇంటికి వచ్చిన వెంటనే వంట అయితే చేయలేదండి. ఎండకి కొంచెం నీరసంగా ఉండి కొంచెం సేపు పడుకొని లేచి పన్నెండున్నరకి స్టార్ట్ చేశాను వంట నేను. ఇంకా మా హస్బెండ్ అయితే కూర ఏమి వండకు, రైస్ ఒకటి పెట్టే పెరిగేసుకుని తినేయచ్చు అని చెప్పారు. నాకు వండే ఓపిక లేదు కానీ పెరుగు అయితే అస్సలు దిగదండి అన్నంలో, ఉత్తన్నంలో ఏదో కొంచెం ఒక ముద్దలో కంటే వేసుకుంటాను కానీ ఎక్కువ అన్నం తినలేనమాట. మా హస్బెండ్ పెరుగు బాగా తింటారు, పెరుగు ఉత్తి పెరుగు అన్నం తింటారు బాగాని, పెరుగు అలవాటు అనమాట. నాకు అంత అలవాటు లేదు. ఇక్కడికి వచ్చాక పెరుగు మా నాకు మ్యారేజ్ అయినాక పెరుగు వేసుకోవడం స్టార్ట్ చేశాను నేను. అంతకుముందు అయితే పెరుగు అస్సలు తినేదాన్ని కాదు. అందుకని చెప్పి కొంచెం మజ్జిగ పులుసులాగా చేసుకుంటున్నాను అనమాట. నాకు మజ్జిగ పులుసు అంటే చాలా చాలా ఇష్టం. టేస్ట్గా కొంచెం స్పైసీగా చాలా చాలా బాగుంటుంది మజ్జిగ పులుసు. అందుకని చెప్పి మజ్జిగ పులుసు అయితే చేసుకుంటున్నాను, నా మట్టుకి చేసుకుంటున్నానండి. మా హస్బెండ్కి అస్సలు మజ్జిగ పులుసు అంటే ఇష్టం ఉండదు. ఆయన టేస్ట్లు నా టేస్ట్లు చాలా భిన్నంగా ఉంటాయి. నేను స్పైసీగా తింటాను, మా ఆయన అస్సలు స్పైసీ తినరు. నేను మసాలాలు తింటాను, ఆయన అస్సలు మసాలాలు తినరు. నేను నాకు పెళ్ళయ్యాక చాలా చాలా, అంటే పెళ్ళయ్యాక అని కాదు, మేము వేరే కాపురం పెట్టుకున్నాక ఇంకా చాలా చాలా తగ్గించేసాను అనమాట. అన్నీ ఇంకా ఆయనకి నచ్చినట్టుగా చేయడం, నేను చాలా తక్కువ మసాలాలు వేయడం అలా తగ్గించేసాను. అలా ఆయనకి కొంచెం లైట్ లైట్గా ఒక్కొక్కసారి పెడతాను, నేను వండుకున్నప్పుడు పెడతాను. అలా అలవాటు అయిందనమాట, మసాలా అలవాటు అయింది. తింటారు కానీ పడదనమాట, కొంచెం వేడి చేసేస్తూ ఉంటుంది. అందుకని చెప్పి ఎక్కువ ఎందుకు ఇబ్బందిగా పెట్టకూడదని చెప్పి వండనండి, తక్కువే అనమాట. ఇంకా పిల్లలు కూడా తినరు, నా ఒక్కదాని గురించి ఎందుకు అంత స్పైసీగా చేసుకోవడం అని చెప్పి నేనే కాంప్రమైజ్ అయిపోయాను. నాకు కూడా అదే అలవాటు అయిపోయింది అనమాట, స్పైసీ తక్కువగా చేసుకోవడం అదే అలవాటు అయిపోయింది. ఇంకా ఈ మజ్జిగ పులుసు అంటారా, మజ్జిగ పులుసు అంటే ఇలాగే చేసుకోవాలన్నమాట. అల్లం ఆవాలు చితక్ కొట్టుకొని చిక్కటి మజ్జిగలో కమ్మగా ఉండాలి మజ్జిగ. మజ్జిగని చిలికేసుకొని దాంట్లో పోపు పెట్టేసుకుని వేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుందండి. నిజంగా అల్లం ఫ్లేవర్ తగలదు. అలా నోట్లో పెట్టుకుంటే నిజంగా ఈవేళ తినకూడదు, కానీ ఆమ్లెట్ వేసుకుంటే దాంట్లోకి టేస్ట్ అదిరిపోతుంది. ఏ కూర పనిచేయదనమాట, అంత బాగుంటుంది. కాకపోతే మా హస్బెండ్ తినలేదు, నేనే తిన్నాను అనమాట అదంతా వేసుకుని. మా లక్కోడు కూడా తిన్నాడు కొంచెం. ఇంకా లక్కోడు నేను ఏది తింటే అదే తింటాడు అనమాట. నా దగ్గరే తింటాడు, వాళ్ళ డాడీ పెడతానన్నా తినడు. ఇంకా స్పైసీగా తింటాడండి లక్కోడు. సేమ్ టు సేమ్ నేనే అనమాట. మా వాడు వాళ్ళ డాడీ అనమాట. వాళ్ళ డాడీలాగా కొంచెం తీపి తింటాడు, స్పైసీ తక్కువ తింటాడు. ఇంకా బిర్యానీ తింటాడు. వాళ్ళ డాడీ బిర్యానీ తినరు, కానీ నాకులాగా వాడు కూడా బిర్యానీ తింటాడు. బిర్యానీ అంటే నాకు వెజ్ ఆర్ నాన్ వెజ్ ఏదైనా సరే బిర్యానీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఇంకా మజ్జిగ పులుసు అయితే పెట్టేసుకుంటున్నాను. వాళ్ళైతే పడుకున్నారు పిల్లలు, మా హస్బెండ్ కూడా శుభ్రంగా పడుకున్నారనమాట. నేను ఇంకా వంట అయితే అప్పటికే పన్నెండున్నర అయిపోయింది కదా, కుక్కర్ పెట్టేసుకుని ఇంకా మజ్జిగ పులుసు అయితే చేసుకుంటున్నాను. వాళ్ళు అయితే పెరిగేసుకునే తినేస్తానన్నారు కాబట్టి. ఇంకా వాడపల్లి మేము కొంచెం త్వరగా బయలుదేరడం వల్ల త్వరగా వచ్చేసామండి. ఆ టైంకి బయలుదేరడం మంచిదైందనమాట. కొంచెం లేటుగా బయలుదేరామనుకో లేట్ అయిపోదును, ఒంటి గంట ఆ టైం అవుదును అనమాట. ఎండకి నిజంగా పిల్లలు మాడిపోదురండి, అంత ఎండ కాస్తుంది బయట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు తగ్గించేయాలి, ఆల్మోస్ట్ తగ్గించేయాలండి. వెళ్ళినా కానీ మనం పదకొండు లోపు ఇంటికి వచ్చేసేలా చూసుకోవాలన్నమాట ఎక్కడికి వెళ్ళినా. లేకపోతే సాయంత్రం ఈవినింగ్ వరకు ఉండి ఫైవ్ థర్టీకి ఫైవ్కి అలాగా ఇంటికి వచ్చేలాగా చూసుకోవాలి. అదైతే బెస్ట్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే మేమైతే బయటకు వెళ్ళడానికి అంత ఎక్కువ సిద్ధం లేము. ఒకవేళ వెళ్ళినా ఇలా తెల్లవారుజామున గుడికి తప్పదు కాబట్టి వెళ్ళినా తెల్లవారుజామున వెళ్ళి మేము పదకొండు లోపు ఇంటికి వచ్చేయాలి అనుకుంటున్నాము. మేము వచ్చే టైంకే చాలా అంటే చాలా ఎండ కాసింది నిజంగా. మాకు వీళ్ళకి గుళ్ళు కదా పాపం మాడిపోయినాయి గుండ్లు అయితే, అలా ఉంది ఎండ. ఇంటికి వచ్చేసాం రా బాబా అనుకున్నాం అనమాట. కొంచెం లేట్ అయితే రాలేము దారిలో, అక్కడ అక్కడికి దారిలో నాలుగు చోట్ల ఆగి చెరుకు రసం, ఇంకా బొండం, కొబ్బరి బొండం, ఇలా జ్యూస్ అలా నాలుగు చోట్ల ఆగి తిని తాగి వచ్చామన్నమాట. ఏదో ఒకటి తాగాలండి కంపల్సరీ కూడా, తాగకపోతే నిజంగా మనకి డీహైడ్రేట్ అయిపోతాం అనమాట. వాటర్ తాగు వాటర్ లేకపోతే ఇలా ఏదో జ్యూసులు, కొబ్బరి బొండం నీళ్ళు ఏదో ఒకటి తాగుతూ వస్తే మనకు అంత అనిపించదు అనమాట. ఇంకా లక్కోడైతే లేచిపోయాడు పడుకొని, అప్పుడే ఉదయం లేచిపోయాడు కదండి, పడుకుని లేచాడు అనమాట. లేచి ఏడుస్తున్నాడు. ఇంకా లక్కోడిని ఊరుకోబెట్టి భోజనం అయితే పెట్టేస్తాను. ఇంకా మా హస్బెండ్ కూడా లెగ్గొట్టి భోజనం అయితే పెట్టేస్తాను. ఇంకా మేమైతే భోజనం చేసేస్తాము. మజ్జిగ పులుసు అయితే టేస్ట్ అద్దరిపోయిందనమాట. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.